Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే balineni srinivasa reddy. Balineni శ్రీనివాసరెడ్డికి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వం అయితే ఒక కీలక పదవి అనేది బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇస్తున్నట్లు, అది కూడా ఒక గుత్త బేరం మీద ఒక టైప్ ఆఫ్ కేటగిరీలో ఆయనకి ఇస్తున్నట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే balineni srinivasa reddy గతంలో మంత్రి కింద దాదాపుగా నాలుగు సార్లు ఎమ్మెల్యే కింద, రెండు సార్లు మంత్రి కింద కూడా పనిచేసినట్లు ఆయనకి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. అయితే గతంలో కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా ఆయన మంత్రి ప్లస్ ఎమ్మెల్యే కింద ఒంగోలు నియోజకవర్గంలో చేయడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఆయనకు మంత్రి పదవి పోయినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద చాలా గుర్రుమనే ఉన్నారు. మొన్న ఎన్నికలు ఎప్పుడైతే జరిగినాయో ఆయన ఓడిపోయారో అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది రాజకీయాలకు కరెక్ట్ కాదు అనే నేపథ్యంలోనే ఆయన పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఆ తర్వాత కార్యాచరణ చూసుకుంటే జనసేనలోకి జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే జనసేన అనేది ముందస్తు రాజకీయాలు, అంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేన అనేది చాలా బలంగా నిలబడే రాజకీయ పార్టీగా పునాదులు బలంగా చేసుకుంటూ వస్తుంది. ఆ నేపథ్యంలోనే balineni srinivasa reddy ఖచ్చితంగా ఒంగోలులో జనసేనలో జాయిన్ అయితే ఇప్పుడు వరకు కూడా ఒంగోలు జనసేనలో కీలక నేతలు ఎవరు కూడా సరైన వాళ్ళు, అంటే గట్టి రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉండి మంత్రుల కింద పనిచేసిన వాళ్ళు, లేకపోతే బలంగా ఉండేవాళ్ళు ఒంగోలు జనసేనలో అయితే పెద్దగా ఎవరు లేరు. ఈ సీట్ని ఫుల్ఫిల్ చేయడానికి balineni srinivasa reddy ఆ సీట్లో దిగడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే balineni srinivasa reddy యాక్చువల్లీ ఆయన పార్టీలో జాయిన్ అయ్యారు తప్పితే గతంలో ఓడిపోయారు కాబట్టి ఆయనకి ఏ పదవి లేదు, ఎమ్మెల్యే లేదు, ఈవెన్ ఇటు ఎమ్మెల్సీలు లేవు, ఇటు మెయిన్గా చూసుకుంటే పోనీ ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఉందంటే అది కూడా లేదు. కేవలం జనసేన పార్టీ ప్రస్తుతానికి ఒక కార్యకర్త, ఒక నాయకుడి కింద మాత్రం ఉన్నారు. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే balineni srinivasa reddy జనసేనలోకి వచ్చే ముందే కొంత బేరంతో, అంటే ఖచ్చితంగా నాకు ఒక కీలక పదవి కావాలి అనేటట్టు పవన్ కళ్యాణ్ గారితో కొంత డీల్ మాట్లాడినట్టు అయితే తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి నాకు ఒక కీలక పదవి కావాలి అనేటట్టు, అందులో మెయిన్గా చూసుకుంటే ఒంగోలు ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి ఏదైతే ఉందో జనసేన పార్టీకి, అది బాలినేని శ్రీనివాసరెడ్డికి కట్టబెడుతున్నట్లయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. దానిలో భాగంగా మెయిన్గా చూసుకుంటే ఇది పార్టీ వరకు మాత్రమే శాశ్వతం, కానీ అధికార ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా ఒక కీలక పదవి కావాలి అనేటట్టు, ఆ పదవి కూడా ఖచ్చితంగా నామినేటెడ్లో కావాలి అనేటట్టు అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే అర్థమవుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే నామినేటెడ్ పోస్టుల్లో మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎటువంటి పదవి ఇస్తున్నట్లు కూడా ఎక్కడా కూడా సమాచారం అయితే లేదు. అయితే ఈయనకి మెయిన్గా ఎమ్మెల్యేకి ఇంకా ఆప్షన్ లేదు కాబట్టి ఎమ్మెల్సీలు కానీ లేదనంటే రాజ్యసభ ఎంపీలు కానీ వీటిలో వరకు కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డికి మెయిన్గా ఎమ్మెల్సీ ఇస్తున్నట్లయితే, నామినేటెడ్లో ఎమ్మెల్సీ ఇస్తున్నట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అది కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న కైకలూరుకి చెందిన ఒక ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో తను కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారంట. తాను రాజీనామా చేసి జనసేనలో జాయిన్ అవ్వడం అనేది ఖాయమైతే ఎవరైతే కైకలూరు నియోజకవర్గం నుంచి ఉన్న ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్సీ రాజీనామా చేసి జనసేనలో జాయిన్ అయినట్లే ఆయన పోస్ట్ అనేది నామినేటెడ్ కోటాలో ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇస్తున్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఇదంతా కూడా అదొక వే ఆఫ్ ట్రాన్సాక్షన్ అనేటట్టు, అంటే ఒక డీల్ లాంటిదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ పదవులు ఉన్న వాళ్ళు పదవి తప్పించుకొని వేరే పార్టీలోకి రావాలని ఎవరు అనుకోరు. కానీ ఏంటంటే తప్పదు కాబట్టి కొన్నిసార్లు వాళ్ళ వాళ్ళు మంతనాలు మాటలు జరుపుకున్న తర్వాత ఆ డీల్ అనేది సెట్ చేసుకొని ఆ అధికారంలో నుండి వీళ్ళ దిగి ఆ పోస్ట్ని వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇదే నేపథ్యంలో ఖచ్చితంగా ఎవరైతే ఈ ఎమ్మెల్సీ పదవిలో ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పేరు ఇంకా బయటకు రావట్లేదు, కానీ ప్రస్తుతానికైతే కైకలూరు నియోజకవర్గ పరిధిలో అనేటట్టు కొంత సమాచారం అయితే వస్తుంది. అయితే ఇతను మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశాడంటే ఇతను జనసేనలో జాయిన్ అవుతాడు. జనసేనలో కీలక నేత అయిన బాలినేని శ్రీనివాసరెడ్డికి ఆ పోస్ట్లో కూర్చోబెట్టడం జరుగుద్ది. అంతేకాకుండా అండ్ మెయిన్ గా చూసుకుంటే ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి కూడా జనసేన పార్టీ తరపు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇస్తున్నట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ అని అంటే దాదాపుగా twenty to twenty five years experience Balineni శ్రీనివాసరెడ్డికి, పైగా చాలా బలంగా ఉన్న నేత, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత, పైగా ఈయన మాట అంటే పడే వ్యక్తి కాదు, ఖచ్చితంగా పౌరుషానికి ప్రతిదానికి కూడా బలంగా నిలబడే మనిషి. ఈయన ఊ అంటే కొంతమంది పార్టీలోకి రావడానికి కూడా ఎదురు చూస్తున్నారంట. అంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి కానీ, ఈయన అనుచరుల్లో కానీ, ఈయన కార్యకర్తల్లో కానీ, ఈయన సన్నిహితుల్లో కానీ ఎవరైతే కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీలో వ్యతిరేకంగా ఉండేవాళ్ళు కానీ, ఈయన మాట వినేవాళ్ళే కానీ వీళ్ళందరూ కూడా జనసేనలోకి రావడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా బాలినేని శ్రీనివాస reddy జనసేన పార్టీలో జాయిన్ అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఒంగోలు నియోజకవర్గంలో అడుగు పెట్టలేదు అనేటట్టు కొంత సమాచారం అయితే ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో అంటే ఒంగోలు నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ అనేది పవన్ కళ్యాణ్ గారు బాలినేని శ్రీనివాస reddy ఒకే వేదిక మీద కండువాలు మార్చుకునేటట్టు, మిగిలిన నేతలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా కండువాలు కప్పించుకునేటట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా దానికోసం ఒక భారీ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్ నేరుగా ఒంగోలు నియోజకవర్గంలో నిలబెట్టాలి, నిలబెట్టి అక్కడి నుంచే balineni srinivasa reddy స్ట్రెంగ్త్ ఇదే అనేటట్టు తెలియచేయవలసిందిగా ఒక ప్లాన్డ్గా ఒక ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే అవుతుంది. ఖచ్చితంగా ఏదేమైనా కానీ బాలినేని శ్రీనివాసరెడ్డికి జనసేన పార్టీలో ఒక కీలక పదవి, అంటే ప్రభుత్వం తరపు నుంచి ఒక కీలక పదవి, పార్టీ తరపు నుంచి ఒక రెండు కీలక పదవులు, అంటే ఇన్ఛార్జు, జిల్లా అధ్యక్షులు, ఈ రెండు కలుపుకొని మొత్తం దాదాపుగా ఒంగోలు నియోజకవర్గానికి అండ్ ప్రకాశం జిల్లాకి మొత్తానికి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిని హెడ్. అంటే ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ అనేది బలంగా మూల స్తంభంగా నిలబడేయాలనేటట్టు బాలినేని శ్రీనివాసరెడ్డిని పవన్ కళ్యాణ్ అయితే ఖచ్చితంగా ఆయనకి గట్టిగా పునాదులు వేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈయనకి సపోర్ట్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే బయటకు వస్తుంది. ఏదేమైనా కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రం ఖచ్చితంగా రాజకీయాల్లో సీనియర్ కాబట్టి, సీనియర్ మంత్రివర్యుల కింద చేశారు కాబట్టి ఖచ్చితంగా మా జనసేనలో ఆయన ఎక్కడ కూడా పెద్దగా అవినీతి ఆరోపణలు అయితే ఎక్కడ పెద్దగా వినిపించలేదు. కానీ ఖచ్చితంగా ఈయన చేతిలో పెడితే జనసేన భవిష్యత్తు కూడా ఈయన నమ్ముకున్న క్యాడరు ఇటు జనసేన నుంచి ఫాలోయింగ్ పెరగడం రెండు విధాలుగా కూడా మంచి బెనిఫిట్ ఉంటుంది, పార్టీ కూడా పైకి లెగిసే అవకాశం ఉంటుంది. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డికి పవన్ కళ్యాణ్ గారు అయితే ఎంతటి అవకాశం ఇస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది.